ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. డిఎస్సి మెరిట్ జాబితా మరి కాసేపట్లో విడుదలవుతుంది. అభ్యర్థులందరూ వేచి చూడండి. ఇది ఎలా అంటే, అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ ఇస్తారట మంత్రి నారా లోకేష్ వెల్లడి. మెగా డిఎస్సి మెరిట్ జాబితాను శుక్రవారం విడుదల చేయనున్నారు. విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఒక ప్రకటనలో తెలియ తెలియజేశారు. క్రీడా కోటా కూడా మెరిట్ కూడా పూర్తి జాబితా పూర్తయినందువలన మెరిట్ లిస్ట్ విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నాం, ఏర్పాట్లు చేస్తున్నామని వెడల్ వెల్లడించారు. మెరిట్ జాబితా డిఎస్సి అధికారిక వెబ్సైట్లో ఉంచుతాం. అభ్యర్థులు ఈ వెబ్సైట్ల నుంచి మాత్రమే సమాచారం పొందాలి. వివిధ కేటగిరీలకు సంబంధించిన పోస్టులు నియామక ప్రక్రియలో భాగంగా జోన్ ఆఫ్ కాన్ఫిడెన్షియల్లోకి వెళ్ళి వచ్చి జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ అందించనున్నారు. అభ్యర్థులు సంబంధిత ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం, గెజిట్ అధికారితో ధృవీకరించిన మూడు సెట్ల జెరాక్స్ కాపీలు, ఐదు పాస్పోర్ట్ ఫోటోలతో ధృవ ధృవపత్రాన్ని పరిశీలనకు హాజరు కావాల్సి ఉంటుంది. పరిశీలనకు హాజరు కావడానికి ముందే సంబంధిత సర్టిఫికెట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. పరిశీలన సమయంలో సమర్పించాల్సిన సర్టిఫికెట్ల వివరాల వివరాలతో కూడిన చెక్ లిస్టును వెబ్సైట్లో ఉంచుతాం. ధృవపత్రాల పరిశీలనకు అభ్యర్థి హాజరు కాకపోయినా, సరైన సర్టిఫికెట్ సమర్చ సమర్పించలేకపోయినా తగిన విద్యార్హతలు లేనట్టుగా పరిగణించి ఆ తర్వాత ఉన్న అభ్యర్థికి అవకాశం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. దళారుల మాట నమ్మి మోసపోవద్దు. ఉపాధ్యాయ ఉద్యోగం ఇప్పిస్తామని దళ దళారులు చెప్పే మాటలు, కొంతమంది సామాజిక మాధ్యమాల వేదిక వేదికగా చేస్తున్న వదంతులు నమ్మొద్దు. దుష్ప్రచారాలను నమ్మి మోసపోవద్దు. వదంతులు వ్యాప్తి చేసేవారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మంత్రి వెల్లడించారు. ఇదండి కథ. మరి కాసేపట్లో డిఎస్సి ఫలితాలు వెల్లడిస్తారంట. ఉద్యోగం వచ్చిన వాళ్ళందరూ చాలా అందరికీ ఆల్ the best అండి. అందరూ మెరిట్ లిస్ట్లో ఉండాలని కోరుకుంటున్నాను. పారదర్శకంగా జరిగిపోయి అంట, చాలా పారదర్శకంగా జరిగాయని చెప్తున్నారు. చాలా సూపర్గా జరిగాయండి ఎగ్జామ్స్. ఎక్కడా ఎలాంటి అపోహలకి తావు లేకుండా జరిపించారండి ఎగ్జామ్స్. ఇలాంటి డిఎస్సి ఎగ్జామ్స్ మరి ఎప్పుడూ చూడలేదు. కాబట్టి అందరూ చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉంటుందని ఎదురు చూస్తూ ఉండండి. అందరివి ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఈ డిఎస్సి అయిపోగానే మళ్ళీ ఇంకో డిఎస్ ఇంకో టెట్ వేసేసి మళ్ళీ వెంటనే డిఎస్సి ఇవ్వాలని కోరుకుంటున్నాను. మన విద్యాశాఖ మంత్రి గారికి డిఎస్సి మీద, స్కూల్ టీచర్ల మీద, విద్యా వ్యవస్థ మీద చాలా అవగాహన ఎక్కువ ఉంది కాబట్టి ఆయన ఇంకా ఇప్పుడు పదహారు వేల పోస్టులు తీశారు, తర్వాత ఇరవై ఆరు వేల పోస్టులు తీస్తారేమోనండి. కాబట్టి అందరూ ఎదురు చూడండి, ఈరోజు మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తారు. కాబట్టి ఇంకోటి ఏంటంటేనండి, మన ఇదండి మన కన్వీనర్ కృష్ణారెడ్డి గారు ఎదురు చూస్తున్నారు ఇప్పుడు వెంటనే ఇచ్చేయడానికి, DSC Merit list ఇచ్చేయడానికి. కాబట్టి అందరూ మెరిట్ లిస్ట్లో ఉండి అందరూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. ఈ రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళందరూ పిచ్చోళ్ళండి. డిఎస్సి గురించి అవకతవకలు జరిగాయని రోడ్ల మీదకి వచ్చి అరిచే జనాలందరూ పిచ్చోళ్ళలాగా ఉన్నాం అనమాట వీళ్ళకి. కాబట్టి మనందరం ఎప్పుడూ ఈ ఎప్పుడూ ప్రజల్ని ఏడిపించుకు తిని ప్రభుత్వాలు ఎన్నాళ్ళు ఉంటాయండి? పాత ప్రభుత్వం నిరుద్యోగులతో పెట్టుకుంది, పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది. మరి ఇప్పుడు చూద్దామండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమవుతుందో మరి చూద్దాం. సరేనండి, ఆల్ the best అండి అందరికీ.